రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం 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 ఆహుం. చెలులు అందరూ కూడి చెకచెకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చెలులు అందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహుం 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 ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహుం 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 ఆహుం. ముగ్గురమ్మాలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్లికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మాలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్లికి ఆహ్వానమిది మీకు. మా అబ్బాయి పెళ్లికి ఆహ్వానమిది మీకు. ఆహుం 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 ఆహుం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం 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 ఆహుం. పసుపును దంచేరు పడుతులంతా చేరి పచ్చంగా నూరేళ్ళు పరిడిల్లమాని. ఆహుం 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 ఆహుం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచు సుందరాంగులంతా. ఆహుం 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 ఆహుం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం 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 ఆహుం. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెలులు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం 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 ఆహుం.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న కామెంట్ పెట్టండి నా పాట ఎలా ఉందో. Bye friends.